చక్రిగాడు ఇప్పుడు చక్రంలో తిరుగుతాడు చూడు.
ఏదో మిలెట్టేసి ఉంటావు.
చిన్నది.
ఆ?
డియర్ చక్రధర్, మీరు చాలా మందంగా ఉంటారు. మందమా?
అమ్మా, ఆ ఏదో మలయాళ మనోహర్ గారి చిత్రానికి తప్పు చేశాను. వాడు తెలికి తెగులు పట్టించాడు.
అందమై ఉంటుంది. మీ చర్మ సౌందర్య రహస్యం విక్సా?
ఆహా, లక్స్ లక్స్.
ఏటి సినిమా యాక్టర్లు సబ్బా?
ఆ,
ఓహో.
కరెక్ట్, లక్స్ అయి ఉంటుంది. మిమ్మల్ని నేను ప్రేమించటానికి తాయారు, మీరు తాయారా?
ఈ తాయారు మంగ తాయారు ఎవర్రా?
తాయారా అంటే రెడీయా అని.
ఏటి ముక్కలో అంత అర్థం ఉందేటి?
మరి లేదేటే. ఆ.
మీ పుట్టినరోజు ఎప్పుడో చెప్పండి, గోచి కొని
ఛీ, ఛ, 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 ఛ. వెధవ వాచేన్ రాయరా అంటే గోచేన్ రాశాడు.
ఈరోజు నా బర్త్డే. బర్త్డేనా? Happy birthday to you Shanti. ఇంటికి గెస్టులు రావటం వల్ల మిమ్మల్ని కలవలేక ఈ లెటర్ పంపిస్తున్నాను. నాకు మేకును పంపించండి. మేక బర్త్డే కదా, కేక్ అయి ఉంటుంది.
ఒరే శనుడా, ఆ మనోహర్ గారిని ఒకసారి నాకు కనపడమనరా.
ఆ. యా.
ఆ, నాకంటే తెలుగు బాగా రాశారు కదా, అందుకని ఒకసారి సేకండ్ ఇద్దామని.
ఆ, తీసుకో.
ఆ?
గమనిక, మేకు మీద అమరశిల్పి జక్కనలా పేరు చెక్కకండి.